అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ యొక్క సింహరాశి వారి యొక్క ఆశ్చర్యకరమైన వార్త రాబోతుంది. అలాగే వీరు సాయంత్రం 6 తర్వాత ఫోన్ కాల్లో ఒక అద్భుతమైనటువంటి వార్తను అందుకోబోతున్నారు. అయితే జూలై 31 గురువారం రోజున ఏం జరగబోతుందో, ఎలాగ ఉండబోతుందో చూద్దామండి. ఎలాంటి అద్భుతమైన వార్తను ఎదుర్కోబోతున్న సింహరాశి వారికి ఎలాంటి గోచర ఫలితాలు ఉన్నాయి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి అశుభ ఫలితాలు ఉన్నాయో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు. ఇక ఈ సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాల ప్రకారం చూసుకుంటే గనక వీరు ఈరోజు అనుకున్నది అనుకున్నట్లు సాధించి తీరుతూ ఉంటారు. అంటే వీరు ఎప్పటి నుంచో కూడా ఏదో ఒక కోరికను మనసులో పెట్టుకొని ఉన్నట్లయితే కనుక ఆ కోరిక అనేది ఈరోజు తీరుతుందని చెప్పుకోవచ్చు. అలానే అలాంటి కోరిక అనేది అంటే ఏదైనా ఒక మంచి ఒక కళ నెరవేరాలని చెప్పి కావచ్చు, లేదంటే ఒక పనిని మీరు చేయాలనుకోవడం కావచ్చు. అలాంటిది ఈ సమయంలో ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. మీరు అలా ఏదైనా ఒకటి అనుకుంటే దానిని ఖచ్చితంగా కూడా సాధించేంతవరకు నిద్రపోరని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అదృష్టం అనేది విపరీతంగా కూడా కలిసి రాబోతుంది. గ్రహాలు వీరికి అనుకూలిస్తాయి. కొంతమందికి గ్రహాలు అనుకూలించిన మరి కొంతమందికి మాత్రం చిన్న చిన్న గ్రహ దోషాలు ఉండే అవకాశం ఉంది. ఇలా గ్రహాలు అనుకూలించిన అననుకూలించిన కష్టపడితే మాత్రం తప్పకుండా ఫలితం అనేది ఉంటుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది తప్పకుండా వస్తుంది. ముఖ్యంగా వీరికి జాతకరీత్యా ఉన్నటువంటి ఏవైనా చిన్న చిన్న దోషాలు కావచ్చు, చిన్న చిన్న ఏవైనా సమస్యలు కావచ్చు ఈ సమయంలో తొలగిపోయే అవకాశం అయితే తప్పకుండా కనిపిస్తుంది. గ్రహాల యొక్క అనుకూలత అనేది వీరు ఎక్కువగా ఉంటుంది. కష్టపడితే ఫలితం అనేది ఉంటుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వీరికి వీరి యొక్క గ్రహాల యొక్క అనుకూలత వీరికి కలగాలి అంటే ఇష్టదైవారంతో పాటుగా గ్రహాల అనుకూలతతో పోతాం. గ్రహాల అనుకూలత అనేది మీకు కలగాలి అంటే కనుక మీరు ఈ సమయంలో ఏదైనా ఒక దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్స్కి వెళ్ళాలి. అంటే డైలీ వెళ్తున్నాం, డైలీ మేము టెంపుల్స్కి వెళ్తాం అనుకుంటే కనుక మీకు నవగ్రహాలు ఉన్నటువంటి టెంపుల్స్ అయితే ఎక్కడ ఉన్నాయో ఆ టెంపుల్స్ దగ్గరికి వెళ్ళి నవగ్రహాలను పూజించండి. నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఫలితం అనేది చాలా బాగుంటుంది. అంతేకాదు, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. గ్రహాలు కూడా అనుకూలిస్తుంటాయి. వీరికి జాతక రీత్యా కూడా సమస్యలు కూడా తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అయితే మిగిలింది ఖచ్చితంగా కూడా ఈ సమయంలో ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఫోన్లో ఒక వార్త అనేది వస్తుంది. ఆ వార్త వల్ల ఖచ్చితంగా మీరు అద్భుతంగా ఫీల్ అవుతుంటారు. అంటే ఫోన్లో ఆ వార్త రావడం వల్ల ఖచ్చితంగా కూడా మీరు చాలా సంతోషంగా అద్భుతంగా ఫీల్ అవుతారు. ఫోన్లో ఒక వార్త అనేది వస్తుంది, ఖచ్చితంగా మీరు అద్భుతంగా కూడా ఫీల్ అవుతుంటారు. అంటే ఫోన్లో ఆ వార్త రావడం వలన ఖచ్చితంగా కూడా వీరు చాలా సంతోషంగా అద్భుతంగా ఫీల్ అవుతారు. అంటే మేము ఈరోజు ఎంతో అద్భుతమైన వార్త విన్నాము అనేటువంటి ఒక ఫీలింగ్ కూడా వీరికి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మరి అలాంటి ఫీలింగ్ ఏమిటి అంటే అటువంటి అంశాలను కూడా మనం తెలుసుకున్నట్లయితే కనుక వీరు ఈ సమయంలో కొన్ని భాష గ్రహాల యొక్క చెడు ప్రభావాలను తొలగించుకొని ఆర్థికంగా ఉంటే ఎటువంటి కొన్ని రకాల సమస్యలను కూడా తొలగించుకొని ఉన్నతమైనటువంటి లక్ష్యాలను మీరు అందుకోవాలనేటువంటి ఒక ఆశ ఆలోచన ఏవైతే ఉంటుందో అది ఈ సమయంలో అనుకూలిస్తుంది. అయితే మీరు ఊహించని విధానంగా ఆ యొక్క ఆశ కావచ్చు, లేదా మీరు ఊహించని విధానంగా మీరు ఏదైతే అనుకోకుండా జరిగిపోయిందో, అంటే ఒకటికి జరగాలని భావిస్తున్నారో అది ఖచ్చితంగా కూడా ఈ సమయంలో జరుగుతుంది. అలానే ఫోన్ కాల్లో మీకు అత్యద్భుతమైనటువంటి వార్త అనేది వినగలుగుతారు. ఫోన్ కాల్లో ఒక గొప్ప వార్త అనేది వింటారు. అలాగే సింహరాశి వారికి రోజు శుభవార్త అనేది రాబోతుంది. వీరికి జాతకరీత్యా కూడా అనుకూల ఫలితాలు వాటి రూపంతో పాటు గ్రహాలు అనేటివి అనుకూలించి శుభ ఫలితాలను పొందుతారు అని కూడా చెప్పుకోవచ్చు. వీరి చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలను కూడా తొలగించుకోవడానికి కష్టపడితే కృషి చేస్తూ ఉంటారు. అనుకున్నది అనుకున్నట్టుగా సాధించడానికి మీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఖచ్చితంగా కూడా అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తూ ఉంటారు కూడా. అలానే వీరికి ఎలాంటి అంటే పరిణామాలు ఎదురైనా, అవి ఎలాంటి కష్టాలు ఎదురైనా వాటన్నిటిని కూడా అధిగమించేటువంటి శక్తి సామర్థ్యాలు ఎక్కువగా ఉంటాయి వీరిలో. అయితే ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సమయం మాత్రం చాలా, ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు కూడా ప్రకారం చూసుకున్నా, అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం ఉన్నటువంటి అనుకూల ఫలితాల ప్రకారం చూసుకున్నట్లయితే వీరికి జాతకంలో అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. కానీ సొంత వ్యక్తులతో కష్టాలు ఎదురవుతూ ఉన్నాయి. సొంత వారితోటే వారు చాలా సమస్యల పాలవుతూ ఉంటారు. అలాగే వీరు చాకచక్యంగా పనిచేసే వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఏ పనులనైనా సరే చాలా చాకచక్యంగా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరు ఏదైనా సరే అనుకుంటే సాధించి తీరేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఏది అనుకున్నా సరే ఖచ్చితంగా కూడా దానిని సాధించి తీరుతారు. ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇలా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేటివి రాబోతున్నాయి. వీరికి వ్యక్తిత్వం అనేది చాలా బాగుంటుంది. వీరు అనుకున్నది సాధించే ఒకటి వెనుకంటూ ఒక లక్ష్యం, ఒక గమ్యం అనేది ఉంటుంది. దానిని చేరుకునేటువంటి క్రమంలో మీరు పడినటువంటి కష్టాలు, సమస్యలు కూడా మర్చిపోతారు అని కూడా చెప్పుకోవచ్చు. అలానే వీరు ఎన్ని కష్టాలు పడినా ఈ సమయంలో దానికి తగినటువంటి ప్రతిఫలం కూడా రాబోతూ ఉంది. ఈ సింహరాశి వారు జన్మించిన వ్యక్తులకి అద్భుతమైనటువంటి వార్త ఫోన్ కాల్ రాబోతుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి వార్తనైతే చాలా అంటే మంచిగా వింటారు. ఏదైనా సరే వినడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతారు. అనుకున్నది సాధించి ఈరోజు తీరుతారు. ఇలా సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఇక వీరికి ఖచ్చితంగా కూడా ఆగస్టు 1వ తారీఖు గురువారం రోజున ఒక వార్త అనేది తెలుస్తుంది. ఈ వార్త వల్ల మీరు ఖచ్చితంగా కూడా ఆశ్చర్యంగా ఫీల్ అవుతారు. మీరు అనుకోనటువంటిది, ఊహించినటువంటిది కూడా ఒక న్యూస్ అనేది ఫోన్ కాల్ వల్ల మీరు యొక్క సింహరాశి వారికి తెలుస్తుంది. అలానే ఈ ఎమోషనల్గా కనెక్ట్ అయ్యేటువంటి విషయాలు కూడా ఈ సమయంలో బయటకు వస్తాయి. అంటే ఏదైనా ఒక సమస్య ఉంటే కనుక ఆ సమస్య గురించి మీ యొక్క ఫ్రెండ్స్ కావచ్చు లేదా రిలేటివ్ కావచ్చు, వాటి గురించి ఈ సమయంలో డిస్కషన్ అనేది జరిగే అవకాశం కూడా ఉంటుంది. దానివల్ల కాస్త మీ యొక్క మనసు అనేది కాస్త అప్సెట్గా అవుతుంది, లేదంటే కాస్త రిలాక్స్డ్గా కూడా ఉంటుంది. రెండు విధాలు కూడా జరగవచ్చు. ఇక అంటే మీకు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎన్ని రకాల సమస్యలు ఎదురైనా గట్టి అంటే గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అలా ఉండడం చాలా ఉత్తమం కూడా. ఇక సింహరాశి వారికి
సింహరాశి వారికి జూలై 31 రోజున ఏ విధంగా ఉంటుందో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.